Welcome to Pura Local News. మహిళా దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని ఇళ్ళంతకుంట మండల కేంద్రంలోని ఓ ప్రైవేట్ పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమంలో ఎస్ఐ శ్రీకాంత్ గౌడ్తో పాటు మండల విద్యాధికారి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడారు. పాఠశాలలో విద్యార్థుల తల్లులకు ఆటల పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు. మహిళలు అక్షరాస్యులు అయినప్పుడే కుటుంబాలు అభివృద్ధి చెందుతున్నాయన్నారు. మహిళల సంక్షేమం కోసం ప్రభుత్వం ప్రాధాన్యతనిస్తుందన్నారు. మహిళలు వివక్షతకు గురైతే చట్టాలు రక్షణ కల్పిస్తాయన్నారు. సృష్టికి మూలాధారమైన మహిళలను ప్రతి ఒక్కరు గౌరవించాలని, ఎక్కడ స్త్రీ పూజించబడుతుందో అక్కడే సకల సంపదలు ఉంటాయన్నారు. ఈ సందర్భంగా పోటీలలో విజేతలకు, పాల్గొన్న వారికి బహుమతులను ప్రదానం చేశారు. కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ తుమకృష్ణ శ్రీనివాసరెడ్డి, ప్రిన్సిపాల్ శ్రీనిధితో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లులు తదితరులు పాల్గొన్నారు.